Welcome back to my channel. నేను మీ Devi Prasad, property advisor and document writer. ఇప్పుడు topic consumer issues in real estate sector. ఇళ్ళు, ఇంటి స్థలాలు, apartment ఫ్లాట్స్, వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేయటం ఎంత కష్టమో ఎప్పుడైనా గ్రహించారా? మంచి property ని గుర్తించడం, స్థిరాస్తి యజమాని, యజమానికున్న హక్కు, ప్రభుత్వ ఆమోదాలు, లిటిగేషన్స్, కోర్టు వ్యాజ్యాలు, ప్లాన్ డీవియేషన్స్, ధరలను చర్చించడం, అగ్రిమెంట్లో నిబంధనలను, షరతులను సంగ్రహించడం, రిజిస్ట్రేషన్ దస్తావేజులో కొనుగోలుదారుల యొక్క హక్కులను రక్షించుకోవటం, ఇదంతా చాలా కష్టం. ప్రభుత్వ అనుమతులు, layout approvals, building plan approvals మొదలైన అనుమతులు ఉన్నాయంటే లీగల్గా అన్నీ సరిగ్గా ఉన్నాయని కాదు. ప్రభుత్వ అనుమతులు, layout approvals, building plan approvals మొదలైన అనుమతులు అనేవి కొన్ని కండిషన్స్కి లోబడి ఇచ్చినవి. వీటిల్ని స్థిరాస్తి కొనుగోలుదారులు చాలా జాగ్రత్తగా గమనించాలి. లీగాలిటీ మరియు అన్ని రకాల ప్రభుత్వ అనుమతులుండి కూడా రియల్ ఎస్టేట్లో కొనుగోలుదారులు రెండు రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. స్థిరాస్తి కొనుగోలుకు ముందు, స్థిరాస్తి కొనుగోలు తర్వాత. రియల్ ఎస్టేట్లో మేము చూస్తున్నవి మరియు గౌరవ న్యాయస్థానాలు ఇచ్చినటువంటి ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ అనుసరించి, ఉదాహరణకు సోషల్ మీడియాలో, ఇతర మాధ్యమాల్లో వచ్చే తప్పుడు మరియు తప్పుదోవ పట్టించే సమాచారం, లేఅవుట్ ఆమోదాలలో లోపం, ప్లాన్ డీవియేషన్స్, నాసిరకమైన నిర్మాణము, నిర్మాణంలో తీవ్రమైన జాప్యము, లేఅవుట్లో మౌలిక వసతులు కల్పించడంలో వైఫల్యము, అగ్రిమెంట్లో షరతులను, నిబంధనలను మరియు రిజిస్ట్రేషన్ దస్తావేజులో కొనుగోలుదారుల యొక్క హక్కులను నిర్లక్ష్యం చేయటం, అగ్రిమెంట్లో అన్యాయమైన నిబంధనల కారణంగా అదనపు డబ్బులు వసూలు చేయటం, వెంచర్లో నివాసితులు అనుమతి లేకుండా సాధారణ స్థలాలు అంటే పార్కులు మొదలైన వాటిని అమ్మటం, డబుల్ రిజిస్ట్రేషన్లు మరియు తప్పుడు సర్వే నెంబర్తో రిజిస్ట్రేషన్ చేయటం, వెంచర్లో ప్లాట్ కొనుగోలుదారుడికి సంబంధం లేకుండా అతను దస్తావేజును రద్దు చేసి వేరే వారికి రిజిస్ట్రేషన్ చేయటం. ఇది రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఏప్రిల్ నెలలో జరిగింది. క్రమరహిత ఆకృతిలో ప్లాట్లు అందించడం, తిరిగి కేటాయించిన వారిని అసలు కేటాయించిన వారిగా పరిగణించడం, దస్తావేజ్ రిజిస్ట్రేషన్ చేయడంలో తీవ్రమైన జాప్యము, నిర్మాణ వ్యయంలో పెరుగుదల, ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ ఇవ్వటంలో వైఫల్యము, కనీస పవర్ బ్యాకప్ లేకుండా లిఫ్ట్లు ఇన్స్టాల్ చేయటం, సౌకర్యాలు మరియు సౌకర్యాల నిర్వహణలో వైఫల్యము, స్థిరాస్తి బుకింగ్లో అన్యాయమైన వాణిజ్య విధానము, ఒకే ప్లాటు రెండు సార్లు కేటాయింపు, అన్యాయమైన నిబంధనలతో వాయిదా చెల్లింపు ప్రక్రియలో ప్లాట్ను విక్రయించటం, పవర్ ఆఫ్ అటార్నీ రద్దయితే కన్వేయన్స్ డీడ్ని అమలు చేయటం, బ్రోచర్లో చూపిన విధంగా వెంచర్ని డెవలప్ చేయడంలో వైఫల్యము, RERA, real estate regulatory authority మరియు మొదలైన సర్వీస్ ప్రొవైడర్ల ద్వారా ఫిర్యాదు చేసి ఫిర్యాదును గుర్తిస్తే పరిహారం చెల్లించడంలో జాప్యము మొదలైనవి జరుగుతున్నవి. కావున రియల్ ఎస్టేట్లో ఇళ్ళు, ఇంటి స్థలాలు, apartment ఫ్లాట్స్, వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేసేటప్పుడు నమ్మకస్తుడైన ఒక మధ్యవర్తి ద్వారా ప్రతి విషయాన్ని, ప్రభుత్వాలు అనుమతులు ఇచ్చినాయి కదా అని గుడ్డిగా ఫాలో అవ్వకుండా మీరు సొంతంగా మీ నమ్మకస్తుడి ద్వారా ప్రతి విషయాన్ని క్రాస్ వెరిఫికేషన్ చేసి కొనుగోలు చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. మనకి ఉదాహరణకి హైదరాబాద్లో చూస్తున్నటువంటి హైడ్రా, అన్ని రకాల అనుమతులు ఉన్నాయి. గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చింది, బ్యాంక్స్ లోన్ ఇచ్చింది, లీగల్ ఒపీనియన్ ఉంది, కస్టమరే అన్యాయం అయిపోయాడు. సో దీన్ని బట్టి ప్రతి ఒక్క స్థిరాస్తి కొనుగోలుదారుడు నేర్చుకోవాల్సింది, ఎన్ని అనుమతులుండి ఎంత లీగల్ ఒపీనియన్ ఉన్నా కానీ స్థిరాస్తి కొనుగోలు ప్రతి విషయాన్ని తాను సొంతంగా క్రాస్ వెరిఫికేషన్ చేసుకోవడం కానివ్వండి, లేదా ఒక నమ్మకస్తుడి ద్వారా అవసరమైతే కమిషను లేకపోతే కనుక ఫీజు చెల్లించి ప్రతి విషయాన్ని క్రాస్ వెరిఫికేషన్ చేయించుకుని స్థిరాస్తి కొనుగోలు చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. నమస్తే.